మిత్రులకు, మా వివిధ గ్రామాల నుంచి వచ్చిన పత్రికా మిత్రులకు, మా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మా కార్యకర్తలకు, మా అన్నదమ్ములకు అందరికీ నా యొక్క నమస్కారం. మొన్న మనం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంచినాడు నేను మాట్లాడినాను. ఏమని మాట్లాడినంటే, దాదాపు సంగెం శ్రీరాంపూర్ గ్రామాల వ్యవసాయ భూమి 1100 నుంచి 1200 ఎకరాలు మా గవర్నమెంట్ కొనిచ్చింది. సంగెం, శ్రీరాంపూర్, రత్నాపూర్, కుస్తాపూర్. ఇప్పుడు అది దాదాపు 1800 ఎకరాలు అంటున్నారు. అంటే పానీలలో చూసుకుంటే 600 ఎకరాలు ఎక్కడికి వెళ్ళి పెరిగిందని అడిగినా నేను. అడిగిన తర్వాత వాళ్ళు ఏమంటారు అంటే, నిన్న 600 ఎకరాలు డీలర్ మల్లయ్య భూమి ఎక్కడిది, నా భూమి ఉంటే నాకు 15 ఎకరాల కన్నా భూమి ఎక్కువ ఉంటే అది మొత్తం మీరే తీసుకొని కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందా, లేకపోతే డీలర్ మన డిప్యూటీ జలపతి రెడ్డి తీసుకుంటాడా, నల్లరాజన తీసుకుంటాడా, నరసింహరావు తీసుకుంటాడని మాట్లాడారు. మేమేమంటున్నామంటే, మేము మాట్లాడింది 600 ఎకరాలు పెరిగింది, ఈ భూమి అంతా ఎక్కడికి వెళ్ళి వచ్చింది, మరి అక్కడ ఉన్న ల్యాండ్ 1200 ఎకరాలు ఉంటే 1800 ఎకరాలు ఎట్లయింది అనేది మేము మాట్లాడినాం. ఆ దేవమల్లయ్య నిన్న మాట్లాడిన మాట ఏంటంటే, నేను 15 ఎకరాల కన్నా ఎక్కువ భూమి ఉంటే మీ కాంగ్రెస్ పార్టీకి ఇస్తాను. సరే, కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందా? కాంగ్రెస్ పార్టీ భూమి తీసుకుంటుంది. ఇప్పుడు ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, 205 సర్వే నెంబర్ల 4 ఎకరాలు 25 గుంటలు దేవ ముత్యమ్మ, 255 సర్వే నెంబర్ల 5 ఎకరాల 3 గుంటలు, 288 సర్వే నెంబర్ల దేవమల్లయ్య 2 ఎకరాల 35 గుంటలు, 120/2 దేవ అనిల్ 4 ఎకరాలు, 76 దేవ అనిల్ 5 ఎకరాల 11 గుంటలు, 229/1/1ల దేవ సునీల్ ఎకరం 20 గుంటలు, 99/1/1/2 దేవ సునీల్ 3 ఎకరాలు, 50/1/2 దేవ మల్లయ్య 2 ఎకరాల 34 గుంటలు, 292/2 దేవ విశాల 29 గుంటలు. మొత్తం కలిసి 31 ఎకరం. ఇది 31 ఎకరం నేను చెప్పేది. అయితే ఈ దొంగను పట్టుకొని 409 ఎకరాల భూమి ముగిలిపేట ల్యాండ్లా రేకుల షెడ్ వేసిండు, గొర్రెల ఫారం వేసి. భూమి నాయిదే. ఎంతోమంది అడిగారు, అరే షెడ్డు కొడతారట కాంగ్రెస్ వాళ్ళు, షెడ్డు కొడతారంటే పక్క నంబర్ నాయిది, పక్క నాయిదే భూమి, నేను బాధ్యత చూపిస్తాడు. 4 ఎకరాల 9 దాంట్లో రేకుల షెడ్డు కూడా పెట్టినాం, గొర్రె ఫారం కూడా అడిగి రాలేదు. మరి 4 ఎకరాల 9 దాంట్లో ఎమ్మెల్యేని పట్టుకుని వచ్చిండు, మాజీ ఎమ్మెల్యే విలువ తీసి పడేసిండు డీలర్ మళ్ళీ ఆయనకు. ఆ ఎమ్మెల్యే సాబ్ వచ్చిన తర్వాత కూడా వెహికల్ తీసేసారు, మీ అందరికీ తెలిసే. 409 ఎకరాల భూమిని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. గవర్నమెంటే మళ్ళీ ఇప్పుడు ట్రెంచ్ కొట్టి అక్కడ ఇది మా ప్రభుత్వ భూమి అని చెప్పేసి బోర్డు పెడుతుంది. అతి త్వరలో 4 ఎకరాల భూమి అయితే ఖాళీ చేసినాం. ఈ 32 ఎకరాలల్లా దాదాపు ఈ 32 ఎకరాలు ఇది 10 ఎకరాలు అమ్మిండు. 10 ఎకరాలు వాళ్ళకి అమ్మిండు, మొగిలిపేటలకు అమ్మిండు. మతునూరి ప్రశాంత్, మతునూరి రవి, అలా ఫోన్ నెంబర్లు కూడా చెప్తా నీకు. 9848921628. మీకు ఏమైనా డౌట్ ఉంటే తెలుసుకోరు వాళ్ళ దగ్గర. 90000456686836. వాళ్ళిద్దరు అన్నదమ్ములకు 10 ఎకరాల భూమి అమ్మిండు మొగిలిపేటలో. మీరు ఎంక్వైరీ చేసుకోరు. ఇది 31 ఎకరం ఎంత అవుతుంది? 41 ఎకరం అవుతుంది. ఆయనకున్న భూమి ఎంత? ఆయనకున్న సర్వే నెంబర్లు ఎంత? ఆయనకున్న సర్వే నెంబర్లు వాళ్ళు కొన్నది దేవ ఎర్రవ్వ సన్నా బైపాప్ లింగన్న దగ్గర ఉన్నాడు ఇప్పుడు గుట్టకాడ. ఇదే బాస చిట్టిమల్లు 76 సర్వే నెంబరు 220 అంటే 2 ఎకరాలు 20 గుంటలు. ఉప్పులూటు మల్లయ్య ఆయన దగ్గర ఎకరం 30 గుంటలు. డీలర్ మల్లయ్య సొంతం అక్కడ ఉన్నది ఎకరం 5 గుంటలు. నాగే భూమన్న ఎకరం 30 గుంటలు. బరిగెడు మల్లయ్య ఎకరం 30 గుంటలు. ఈ 3 ఎకరాల భూమి ఇది మొత్తం కలిపితే 9 ఎకరాలు అవుతుంది. ఈ 3 ఎకరాల భూమి ఇప్పుడు 15 ఎకరాలు అన్న తాట ఈ 3 ఎకరాల భూమి కూడా అక్కడ లేదు. ఇది వేరే తాట ఉన్నది, దాన్ని తీసుకొని అక్కడ పెట్టుకున్నాడు. సంగం భూమి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నాడు. అక్కడ ఉన్న భూమి ల్యాండ్ ఏంటంటే మొత్తం కలిపితే 6 ఎకరాల భూమి. అక్కడ 15 ఎకరాలు చేసింది. ఆ 15 ఎకరాలల్లా 6 ఎకరాలు సొంతం ల్యాండ్ పోగా మనం 9 ఎకరాల భూమి మా కాంగ్రెస్ పార్టీకి రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాల. ఓళ్ళు డీలర్ మళ్ళీ ఏమన్నాడు? ఇంకోటి ఏమన్నాడు? ఆయనకి చదువురాదు అన్నాడు. మరి చదువురాదు నీకు లెక్కలు అనేది ఈ 5-10 సంవత్సరాల నుంచి మన దగ్గర లెక్కలు తీసినామా లేదా? చదువురాదు అన్నాడు, పార్టీలు మారుతున్నాడు. వాడు ఏ పార్టీలో ఉండే? వాడు ఏ కొమిరెడ్డి రాముల దగ్గర ఉండే. నేను ఎంపీటీ అయినా, ఎంపీటీసీ అయినా, ఎంపీ అయినా వాడు కొమిరెడ్డి రాముల దగ్గర ఉండి వట్టిగా ఉండి 5 సంవత్సరాలు కొట్టుకున్నాం. మీకు తెలియదు ఏం లేదు. 5 సంవత్సరాలు యుద్ధం చేసినాం. వాడు ఏం చేసిండు మళ్ళా? మేము కాంగ్రెస్లో ఉన్నప్పుడు అప్పుడు మేము ఏం చేసినాం మళ్ళీ రత్నాకర్రావు దగ్గర అయినాం మేము. ఆయన కాంగ్రెస్కే అయినాం, మరి టీఆర్ఎస్ పార్టీ, మరి టీడీ పార్టీ అయినాం. ఇవాళ పార్టీలు మారింది నువ్వా నేనా? నువ్వు అందులోకి వచ్చినావు, మేము ఇళ్ళకి వచ్చినాం. మొన్నటి దాకా అందుంటివి, ఎల్లున్నాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నాడు. అందుకని మళ్ళీ టీఆర్ఎస్కి వచ్చిండు. మేము కాంగ్రెస్కి పోయినా టీఆర్ఎస్కి వచ్చిండు. మరి నువ్వే పార్టీ ఉన్నావు అంటున్నా. నీకు కాంగ్రెస్ అయితే కాంగ్రెస్లో ఉండాలి కదా, మళ్ళీ టీఆర్ఎస్కి ఎందుకు పోయినావు? 1988 నుంచి మల్లాపూర్ మండలంలో లీడర్లు సర్పంచులు చేసారు, ఎంపీటీసీలు చేసారు, అన్నీ చేసారు. ఎవడన్నా నీ అంత సంపాదించిన లీడర్ ఉంటే తీసుకురా, దేనికైనా సిద్ధమే, ఎక్కడైనా మాట్లాడదాం. మేము ఎక్కడికి రమ్మంటే అక్కడ వస్తాం. అదే నందిపేటలో 3 ఎకరాలు కొన్నాడు. నీకు భూమి ఆడిది, నీ చరిత్ర ఆడి, నీకు పైసలు ఆడి, నీకు 2 ఎకరాల భూమి పాతది. ఈ 2 ఎకరాల భూమిలో నువ్వు ఇదే టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇప్పుడు దాదాపు 50 ఎకరాలు చంపాలి. 50 ఎకరాల భూమి ఉన్నది, సర్వే నంబర్లతో సహా ఇచ్చినా మీకు.
మాకు అదే భూమి, మాకు అప్పటి నుంచి 88 నుంచి ఉన్న భూమి అంతా గంతే ఉన్నది, ఇప్పటికి గంతే ఉన్నది. నీకు ఈ భూమి అంతా ఎక్కడ వచ్చింది? మండలంలో అందరు లీడర్లు చేశారు. సరే, నీకన్నా ముందు మేము ఎంపీపీ చేసినాం, జెడ్పీటీసీ చేసినాం, ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ మేము రాత్రి వచ్చి కూడా మా దగ్గర ఊకున్న రోజులు ఉన్నాయి. మేము జలపతి రెడ్డి కానీ నల్లరాజన్న కానీ ఎక్కడైనా ఒక ఎకరం భూమి, అర్ధ ఎకరం ఉంటే దేనికైనా ఛాలెంజ్. నీకు దమ్ముంటే నీకు సొంతం భూమి ఉంచుకొని మిగిలిన భూమి మాత్రం మా కాంగ్రెస్ కార్యకర్తలకు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయాలా. నువ్వు ఎప్పుడంటే రమ్మనుకుంటే నీకు డౌట్ ఉంటే మళ్ళా అత్తం కూకుండా పెట్టి ఇవే నంబర్లు చెప్తాం, వేరే నంబర్ అసలు చెప్పాం. నీకు ల్యాండ్ ఉన్న నంబర్లే చెప్తున్నాం మేము. నీకు ఇప్పుడు ఉన్న భూమి 10 ఎకరాలు అమ్ముకుంటే 42 ఎకరాలు, అది రత్నాపూర్ భూమి, మొగిలిపేట భూమి, రత్నాపూర్ భూమి కాకుండా 4 ఎకరాల 9 గుంటలు ఆల్రెడీ గవర్నమెంట్ తీసుకున్నది. ట్రెంచ్ కొడుతుంది, అంత అయిపోతుంది. అది పోని, అది కూడా ఆపుకున్నావు కదా. 4 ఎకరాల భూమి తీసినావా లేదా? నాకు లేదు, నాకు లేదు, నాయిదే నాయిదే అంటే మేమే తీసుకున్నాం కదా, ఇప్పుడు మా గవర్నమెంటే తీసుకున్నది కదా భూమి. నీకు రత్నాపూర్ భూమిలో నీకు దాదాపు అంటే ఈడొక ఎకరం, ఆడొక 2-3 ఎకరాలు అంటే అక్కడ ఒక 4 ఎకరాలు ఉన్నది. ఆ 4 ఎకరాలు, ఈ 6 ఎకరాలు, 10 ఎకరాలు ఉంచుకొని మాకు దాదాపు 30 ఎకరాల భూమి పట్ట చేయాలి. లేకపోతే ఇడిసబెట్టే ప్రసక్తే లేదు. నేను అసలు ఇడిసబెట్టాం, నేను వదలం. నువ్వు ఎక్కడంటే అక్కడ సిద్ధం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జువ్వాడి!
జై జై జువ్వాడి! నరసింహన్న నాయకత్వం! కృష్ణన్న నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం! I I Congress!